భవన్ నారాయణ ఆలయంలో 1200 మంది స్వాములకు మహా అన్న సత్పరణ.
కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామంలో వెలిసిన శ్రీ రాజ్యలక్ష్మి సమేత భవన్ నారాయణ స్వామి ఆలయంలో సోమవారం సుమారు 1200 స్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని శ్రీ మట్ట విజయేశ్వర అయ్యన్న సుబ్బలక్ష్మి పుణ్య దంపతుల కుమారుడు శ్రీ బాలా శ్రీకర్ సత్యప్రియ దంపతులు మరియు వారి పిల్లలు విరాట సంజయ్ రిహన్ చెలయ శ్రీ నిచ్చల అలియాల ఆధ్వర్యంలో గురుస్వాములు జగన్నాథ స్వామి ఆధ్వర్యంలో ముఖ్య అతిథి ప్రముఖ లాయర్ పులగం రామకృష్ణారెడ్డి సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని దానాల్లో కన్నా మిన్న అన్నదానమని, మాలాధారణ స్వాములకు, భవానీలకు, శివాలకు అన్నదానం చేయడం ఎంతో అనుభూతిని, సంతోషాన్నిచ్చిందన్నారు. అలాగే ఈరోజు చిత్త నక్షత్రం పురస్కరించుకొని ఆలయంలో సుదర్శన హోమాన్ని నిర్వహించారు. అనంతరం శ్రీకర్ స్వామి మాట్లాడుతూ మా నాన్న అయ్యన్న ఆశీస్సులతో ఈరోజు అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రముఖ లాయర్ పులగం రామకృష్ణారెడ్డి, గురుస్వామి జగన్నాథ స్వామికి, డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి మరియు వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు.
ఈ భావనారాయణ స్వామి గుడిలో సర్పవరం అనే గ్రామంలో భోజనాలు నిర్వహిస్తున్నాం. ఈయన గురుస్వామి గారు జగన్నాథ నాయకులు, ఈయన ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. మా అదృష్టం. మా నాన్నగారి పేరు మట్ట అయ్యన్న గారు. ఆయన దయ వల్ల మేము దిగ్విజయంగా రెండో సంవత్సరం కూడా భోజనాలు ఏర్పాటు చేయగలిగాం. అన్నిటికీ ఆ దేవ అనుగ్రహం ఉండడం వల్ల జరిగింది. దీనికి ఈ ముఖ్య అతిథుల కింద మా లాయర్ గారు, అడ్వకేట్ గారు కృష్ణారెడ్డి గారు కూడా రావడం మాకు ఎంతో ఆనందకరం, చాలా సంతోషం. ఓం స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం. వేళ మన అందరికీ అన్నదాత స్వామి గారు స్వామికి, భవానీలకి, నానాథ స్వామికి, మత్త అయ్యన్న గారు వారి కుమారుడు శ్రీకర్ వారు దంపతులు ఇద్దరు మనందరికీ అన్నదాత స్వామి ఈవేళ ఈవేళలాగే సంవత్సరానికి ఒక రోజు ఇలాగే అన్నదానం జరిపించుకుంటున్నారు. వారు రావడం మనకి అందరికీ కూడా ఆనందదాయకం. స్వామి శరణం.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, స్వామి శరణం, స్వామి శరణం. ఈరోజు మరి మా గురుస్వామి జగన్నాథ స్వామి గారి ఆధ్వర్యంలో మా అయ్యన్న గారి కుమారుడు శ్రీకర్ దంపతులు ఇంతమంది స్వాములకి అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇటువంటి కార్తీక మాసంలో, ఈ కార్తీక మాసం ప్రతిరోజు పుణ్యదినం. మరి ఆ పుణ్యదినాల్లో అందులోకి కార్తీక సోమవారం నాడు ఇంతమంది స్వాములకి అన్నదానం ఏర్పాటు చేయడం చాలా చక్కటైన విశేషం. ఎందుకంటే అన్నదానం అన్ని దానాల కన్నా పరమదానం, దీన్ని మించింది నీకు వేరొకటి లేదు. కార్తీక మాసంలో ఏ పని చేసినా సరే ఒకటికి 100 రెట్లు దానికి ఫలితం వస్తుంది. ఒక దీపం వెలిగించినా, ఒకరికి ఎవరికైనా దానం చేసినా, లేకపోతే ఒక అన్నదానం చేసినా సరే 100 రెట్లు శక్తి ఉంటుంది. శివకేశవులకి ఇష్టమైన మాసం ఈ కార్తీక మాసం. మరి అటువంటి పవిత్రమైన ఈ రోజులో ఈ అన్నదానానికి నన్ను మరి పిలవడం అంతా మరి ఆ వెంకటేశ్వర స్వామి నన్ను పిలిపించాడు అనుకుంటాను. నిజంగా ఈ వాతావరణం చూస్తుంటే తరిగొండ వెంగమాంబ తిరుమలలో అన్నదానంలో తిన్నంత తృప్తిగా ఎంతో గౌరవ శ్రద్ధలతో చాలా ఆనందకరంగా ఉందండి. మరి మా శ్రీకర్ గారు కూడా తన తండ్రి ఆశయ సాధన కోసం ఎప్పుడు మఠ అయ్యన్న గారి ఆశయ సాధన కోసం నిత్యం పరితపించే వ్యక్తి అండి. మరి భావితరాలకి ఇటువంటి వ్యక్తి నా ఆదర్శంగా తీసుకోవచ్చు. ఎందుకంటే తన తండ్రి ఆశయ సాధన కోసం ఆయన ఏవైతే అనుకున్నాడో అటువంటి మంచి కార్యక్రమాలు చేయడం, ఇలా అన్నదానం నిర్వహించడం, ఇటువంటి కుమారుడు కూడా ఆ తండ్రి గారు ఉండడం నిజంగా చాలా ఆనందకరం. అందుకనే ఆయన ఫేస్కి తగ్గట్టే, ఆయన ముఖానికి తగ్గట్టే సౌమ్యుడు, మంచి వ్యక్తి, ఈ సేవా తత్పరత కలిగిన వ్యక్తి. మరి ఈ వ్యక్తిని మాకు దేవుడు కలిపిన బంధం. మరి ఇంత మంచి అన్యదాన పుణ్య కార్యక్రమం చేస్తున్నందుకు సర్వదా నేను చాలా ఆనందంగా ఉన్నాను. ముఖ్యంగా నన్ను ఈ కార్యక్రమానికి పిలిచి మా గురుస్వామి గారిని ఈరోజు మాకు పరిచయం చేసి ఎంతో మంచి కార్యక్రమం చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. స్వామి శరణం అయ్యప్ప. శరణం అయ్యప్ప.